పిన్నెల్లికి highcourt షరతులతో కూడిన ముందస్తు బెయిల్ ఇచ్చిన నేపథ్యంలో ఆయన పల్నాడులో రీఎంట్రీ ఇచ్చారు. అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఎస్పీ కార్యాలయంలో ప్రత్యక్షమయ్యారు. పిన్నెల్లిపై నమోదైన evm ధ్వంసం కేసులో గతంలోనే ముందస్తు బెయిల్ ఇచ్చిన highcourt నిన్న పోలింగ్ రోజు హింసాత్మక ఘటనలకు పాల్పడిన వ్యవహారంలో నమోదైన మూడు కేసుల్లో బెయిల్ మంజూరు చేసింది. అయితే ఈ బెయిల్కి కొన్ని షరతులు కూడా విధించింది. ఇందులో ప్రతిరోజు ఎస్పీ కార్యాలయంలో హాజరై సంతకం చేయాలనే షరతు కూడా ఉంది. ఈ నేపథ్యంలో పిన్నెల్లి దాదాపు రెండు వారాల తర్వాత పల్నాడులో రీఎంట్రీ ఇచ్చారు. highcourt ముందస్తు బెయిల్ షరతుల నేపథ్యంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పల్నాడుకు తిరిగి వస్తారనే ప్రచారంతో నిన్న సాయంత్రం నుంచే పోలీసులు అలర్ట్ అయ్యారు. అయితే ప్రత్యర్థుల నుంచి ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలో ఆయన అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఎస్పీ ఆఫీసుకు వచ్చారు. పిన్నెల్లి వస్తున్నారన్న సమాచారంతో తన అపాయింట్మెంట్స్ అన్ని రద్దు చేసుకుని ఎస్పీ మల్లికా గార్గ్ ఎదురు చూశారు. అయితే అర్ధరాత్రి పన్నెండు గంటలకి పిన్నెల్లి వచ్చి సంతకం చేసి వెళ్లారు. మరో ఐదు రోజుల్లో కౌంటింగ్ ఉన్న నేపథ్యంలో ఆయన నేతలతో భేటీ అయి ఏర్పాట్లని సమీక్షించాల్సి ఉంది.
తీసాలే అన్నీ.